హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో రాగులతో ఇలా స్ప్రౌట్ చేసి మనము ragi java చేసుకున్నామంటే చాలా చలువ చేస్తుందండి బాడీకి. వాటిని ఎలా చేసుకోవాలి, స్ప్రౌట్స్ రావాలి అంటే ఎలా చేయాలనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. కాబట్టి వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా ఇలా రాగులు స్ప్రౌట్స్ చేసుకొని జావా చేసుకోండి, చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. మరి ముందుగా నేను ఇక్కడ ఒక కేజీ రాగులు తీసుకున్నానండి. కరెక్ట్గా ఒక కేజీ తీసుకున్నాను. మీరు కావాలంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఒక హాఫ్ కేజీతో చేసి చూడండి. వీటిని ఒక రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలి, ఎందుకంటే వీటిలో డస్ట్ ఎక్కువగా ఉంటుంది. రెండు మూడు సార్లనే కాదండి, ఎక్కువ సార్లు కూడా పట్టొచ్చు. కాబట్టి వాటర్ పోసుకుంటూ బాగా శుభ్రంగా కడుక్కోవాలి. వాటిపైన కలర్ లాంటిది కూడా మామూలుగా బయట అమ్మే వాళ్ళైతే కలర్ కూడా వేస్తారు కదా, ఇలా కడగడం వల్ల వాటిపైన ఉన్న కలర్ కూడా పోతుంది. ఇలా ఒక నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కున్నాక ఇప్పుడు మళ్ళీ దీంట్లోకి ఫ్రెష్ వాటర్ వేసుకోవాలి. ఇవి మునిగే వరకు కాకుండా కొంచెం వాటర్ ఎక్కువే వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని మినిమం ఒక పన్నెండు గంటలన్నా నానబెట్టుకోవాలండి. అలా నానబెట్టుకుంటే రాగులు అనేది పూర్తిగా నానుతాయి అన్నమాట. నేను ఇక్కడ రాత్రికి తొమ్మిది గంటలకు నానబెట్టుకున్నాను. మీకు ఉదయం తొమ్మిది గంటలకు చూపిస్తున్నాను చూడండి. చూడండి, మనకు పైన ఇలా నురగ వచ్చింది అంటే రాగులు పూర్తిగా నానినట్టే. ఇప్పుడు వీటిని మళ్ళీ ఒకటి రెండు సార్లు బాగా కడుక్కోవాలి, ఎందుకంటే నానబెట్టుకున్నాం కాబట్టి కొంచెం స్మెల్ అనేది లేకుండా రెండు సార్లు శుభ్రంగా కడుక్కున్నాక ఇప్పుడు అది వేసుకోవడానికి ఒక ప్లేట్ పెట్టేసుకొని వాటర్ కింద పోకుండా ఇలా ప్లేట్ పెట్టేసుకొని ఒకటి చిల్లులో గిన్నె పెట్టేసుకొని దానిపైన కాటన్ క్లాత్ వేసుకోండి. ఏదైనా సరే కాటన్ క్లాత్ వేసుకోండి, మరీ సన్నగా ఉండదు, అలా అని మరి మందంగా ఉండొద్దండి. క్లాత్ అనేది కొంచెం మీడియంగా ఉండాలి. ఇప్పుడు దాంట్లోకి వాటర్ తీసేసిన రాగులు మాత్రమే వేసుకోవాలి. వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం గట్టిగా మూట కట్టుకోవాలి. చూడండి, ఇలా చూపిస్తున్నట్టు కొంచెం గట్టిగా కట్టుకోవాలండి. అలా అయితేనే మనకు మొలకలు చాలా తొందరగా వస్తాయన్నమాట. ఇలా బాగా గట్టిగా కట్టుకున్నాక ఇప్పుడు పైన క్లాత్ మనకు పొడి పొడిగా ఉంది కదా, అలా ఉండకుండా కొంచెం తడి చేసుకోవాలి ఈ విధంగా. ఇలా వాటర్ పోసుకొని క్లాత్ను కొంచెం తడి చేసుకున్నాక చూసారు కదా, ఇలా క్లాత్ అనేది ఎక్కడ పొడి లేకుండా తడి తడిగా చేసుకోవాలి. వాటర్ కిందికి పోయేలాగా ఇలా చిల్లుల గిన్నెలో పెట్టేసుకుంటే ఎక్స్ట్రా వాటర్ అంతా కింద పోతుంది. ఇప్పుడు దీనిపైన మూత టైట్గా పెట్టేసుకొని కొంచెం బరువుగా ఉన్న డబ్బా ఒకటి పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు రోజుల పాటు పెట్టేశానండి, నలభై ఎనిమిది గంటలు. మీరు నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఒకసారి క్లాత్ చూసుకోవాలండి. పొడి పొడిగా అయ్యిందనుకోండి, లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. చూడండి, రెండు రోజులకి నేను చూపిస్తున్నాను మొలకలు ఎలా వచ్చాయో క్లాత్ నుంచి బయటకి. ఇలా మొలకలు బయటకు వస్తాయి కాబట్టి కాటన్ క్లాత్ని తీసుకోవాలండి. చూడండి, మీకు మొత్తం ముడి ఇప్పి చూపిస్తున్నాను మొలకలు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. చాలా బాగుంటాయి, స్మెల్ కూడా అసలు చాలా బాగుంటుందండి. వీటిది చూస్తుంటేనే చూ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. వీటిని ఇప్పుడు నేను దీంట్లోకి వేసేసుకుంటున్నాను. వేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి మొలకలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. రాగులు మంచివైతే మొలకలు తొందరగా వస్తాయండి. ఒకవేళ మీకు మొలకలు కనుక రాలేదనుకోండి, ఆ రాగులు మంచివి కాదని అర్థము.
వీటిని నేను ఇక్కడ ఎండలో పెట్టుకుంటున్నాను. ఎండలో అయితే పొద్దున్నుంచి సాయంత్రం వరకు అయితే ఈజీగా ఆరిపోతాయండి. ఒకవేళ మీరు ఫ్యాన్ గాలి కనుక పెట్టుకున్నారంటే రెండు రోజులు పెట్టుకోవాలి. అలాగే స్టవ్ పైన ప్యాన్లో కొంచెం ఫ్రై చేసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే మిల్లుకి పట్టిస్తాం కదా, సో అలా అయితేనే మనకు పిండి పర్ఫెక్ట్గా వస్తుంది. నేను సాయంత్రం చూపిస్తున్నాను చూడండి, పూర్తిగా ఎండిపోయాయి. వీటిని నేను ఇప్పుడు గిర్నికి పట్టించేస్తున్నాను. మీరు కావాలంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చండి, కాకపోతే కొంచెం కొంచెంగా వేసుకుంటూ జల్లించుకోవాల్సి వస్తుంది. కొంచెం అయితే చేయొచ్చు. నేను ఇక్కడ కేజీ చేశాను కాబట్టి గిర్నికే పట్టించుకున్నాను. ఇలా సన్నగా వస్తుందన్నమాట. ఈ పిండి మామూలు రాగుల పిండి కంటే కూడా ఈ మొలకల పిండి అనేది మరీ మెత్తగా సాఫ్ట్గా వస్తుంది. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా. ఇప్పుడు దీన్ని నేను ragi java ఎలా చేస్తామో చూపిస్తాను చూడండి. నేను ఇక్కడ నలుగురికి సరిపోయేది చేస్తున్నానండి. నేనైతే లూజుగా చేస్తాను కాబట్టి నేను ఇక్కడ మూడు టీ టీ స్పూన్లు తీసుకుంటున్నాను. మీరు కొంచెం తిక్కుగా చేయాలి అనుకుంటే నాలుగు టీ స్పూన్లు తీసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి స్టోర్ చేసుకుంటే మనకు రెండు నెలలు అయినా అసలు పాడవదండి పిండి అనేది, రోజు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా తీసుకున్న పిండిలోకి కొంచెం వాటర్ వేసుకొని ఎక్కడ ఉండలనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. మనం పిండిని గిన్నెకి పట్టించాక చల్లారే వరకు బయట పెట్టేసి కంప్లీట్గా చల్లారినాక డబ్బా క్లోజ్ చేసి పెట్టుకున్నామంటే రెండు నెలలైనా అసలు పాడవదండి పిండి. రోజు చేసుకోవచ్చు, చాలా మంచిది హెల్త్కి. ఈ ఎండాకాలం తప్పకుండా చేసుకోవాలి. ఇప్పుడు అది కలుపుకున్నాక నెక్స్ట్ స్టవ్ పైన మనం జావా దేంట్లో చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె పెట్టేసుకొని ఒకటిన్నర గ్లాస్ వాటర్ పోసుకున్నానండి. మీకు కొంచెం తిక్కుగా కావాలి అంటే ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఈ నీళ్ళు ఇలా మరగడానికి వచ్చినప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకుంది కదా, అది వేసుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి, ఎందుకంటే పిండి అనేది అడుగుకుపోతుంది కాబట్టి. ఇలా వేసుకుంటూ కూడా కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా కలుపుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసి వేసేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరే ఉండి ఉడికించుకోవాలండి, లేదంటే పొంగుతుంది కాబట్టి. నేను ఇక్కడ సాల్ట్తో చేస్తున్నాను, సాల్ట్ ఉప్పు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే బెల్లంతో అయినా చేసుకోవచ్చు, పిల్లలు కొంచెం బెల్లంతో అయితే ఇష్టపడతారు కదా, మీరు కావాలంటే బెల్లం అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఉప్పు వేసుకున్నాను. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి పొంగకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. రాగి పిండిని ఎక్కువ అవసరం లేదు, పది నిమిషాలు ఉడికించుకుంటే మీడియం ఫ్లేమ్లో సరిపోతుంది. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక పది నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. దాదాపుగా మనకి ఇది ఉడికి ఇంకాస్త దగ్గర పడి కొంచెం చిక్కగా అవుతుంది. చూడండి, మీకు చూస్తేనే తెలిసిపోతుంది కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా కొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు మనకు జావా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మీరు చల్లారినాక అయినా తాగొచ్చు, గోరువెచ్చగా ఉన్నప్పుడైనా తాగొచ్చండి. మీరు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే ఒక బాటిల్లో పోసి ఇచ్చినా కూడా మధ్యాహ్నం టైంలో తాగొచ్చు. అలా తాగినా కూడా బాగుంటుంది. నేనైతే ఇక్కడ గోరువెచ్చగా అయ్యాక సర్వ్ చేస్తున్నాను చూడండి. మనకు చేసిన దానికి నా ఐదు గ్లాసులకు వచ్చింది. వీటిపైన కొంచెం డ్రై ఫ్రూట్స్ను ఇలా కట్ చేసి వేసుకుంటున్నానండి. నానబెట్టుకుంటాం కదా బాదం, కాజు నైటు, వాటిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. కొందరైతే రాగి జావను రాత్రికే చేసి పెట్టేసుకొని మార్నింగ్ తాగుతారండి. అలా అయినా చాలా మంచిది. కాకపోతే మనము గిన్నెలో కంటే కుండ లాంటి దాంట్లో పెట్టుకుంటే నైట్ చాలా బాగుంటుంది, లేదంటే ఎక్కువగా పులిసి టేస్ట్ అనేది మారుతుంది. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకునే మెథడ్ చూపించాను కదా, కాబట్టి తప్పకుండా ఇప్పుడు మీ ఇంట్లో కూడా ట్రై చేయండి.
ట్రై చేశాక మీకు ఎలా ఉంది టేస్ట్ అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.